బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి పాదాభివందనాలు తెలియపరుచుకుంటూ, అలాగే స్వర్ణమాల మేడం గారికి మరి వందనాలు సమర్పించుకుంటూ, ఉగాది ఉత్సవాలు 4కి అద్భుతంగా pyramid మాస్టర్లు అందరూ మరి ఉభయ గోదావరి జిల్లాలు ఒక నుంచే కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి దేశవ్యాప్తంగా కూడా pyramid మాస్టర్లు అందరూ కూడా తరలి రావాలని కోరుకుంటున్నాం అందరికీ. అంటే ఈ ఉగాది ఉత్సవాలు అనేది ఒక ఉభయ గోదావరి జిల్లాలకి ఒక వరంగా పత్రిగారు ఇచ్చారు మనకి. మరి అలాగే ఉభయ గోదావరి జిల్లా pyramid మాస్టర్లు అందరూ కూడా దీంట్లో అందరూ కూడా వర్క్లో లీనమయ్యి మరి ప్రతి ఒక్కళ్ళని కూడా ఆహ్వానించుకుందాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా pyramid మాస్టర్లు అందరూ కూడా మరి ఎంతోమంది సీనియర్ మాస్టర్స్ ఉన్నారు. అందరూ కూడా పేరు పేరున అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ కోరుకోవడం జరుగుతుందండి. pyramid నిర్మాణంలో అందరూ చాలామంది భాగస్వాములు అయ్యి ఉన్నారండి. మరి అందరూ కూడా వచ్చి ఈ ఒక అద్భుతమైన వశిష్ఠ గౌతమి నిర్మాణాన్ని కూడా వీక్షించి ఇలాగే ఇక్కడ అద్భుతంగా మరి ఎన్నో అన్ని వసతులతోటి మరి హిందూ భోజనంలాగా ఈ సంవత్సరం ఒక ప్రత్యేకించి స్పెషల్ ఏంటంటే అరిటాకులో భోజనం పెట్టాలని చెప్పేసి ఉభయ గోదావరి జిల్లా pyramid మాస్టర్లు ఒక సంకల్పంతో ప్రతి ఒక్కళ్ళని కూడా మరి అరిటాకులో భోజనం పెట్టాలి, అద్భుతంగా మరి భోజనం పెట్టాలి, వసతులు కానీ భోజనం కానీ ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా జరగాలని అందరూ కూడా మరి శక్తివంచన లేకుండా కృషి చేస్తూ ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ pyramid మాస్టర్లు అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న pyramid మాస్టర్లు కానీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వారు కానీ మరి పత్రిగారి ఆశయాన్ని మరి ముందుకు తీసుకెళ్ళాలి. మన అందరూ ఒక బాధ్యతగా తీసుకుందామండి. అందరూ హ్యాపీగా వర్క్ చేద్దాం. ఎక్కడైనా చిన్న చిన్న అవంతరాలన్నీ కూడా మనకు మనమే సరి చేసుకుంటూ ఇంకా ఉన్నతంగా ఎలా అడుగులేయాలి, ఎలా తీర్చిదిద్దుకోవాలనేది ఒకరినొకరు చక్కగా అన్వయించుకుంటూ మరి ఎంతో ప్రేమ భావంతో మరి ఈ ఉగాది పోర్ని చాలా అద్భుతంగా జరుపుకోవాలని చెప్పేసి అందరూ మనసా వాచ కర్మణ కోరుకుందామండి. ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి. మరి పేరు పేరున కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. Thank you, thank you, thank you.